ఉమ్మడి వరంగల్ జిల్లాలో హరీష్ రావు పర్యటించనున్నారు. వరంగల్ ఎనుమాముల వ్యవసాయ మార్కెట్ను సందర్శించనున్నారు. పత్తి రైతుల సమస్యలను అడిగి తెలుసుకోనున్నారు హరీష్ రావు. పత్తి కొనుగోలులో జాప్యంపై అధికారులను నిలదీయనున్నారు. ఉమ్మడి వరంగల్ జిల్లాలో హరీష్ రావు పర్యటించనున్నారు. వరంగల్ ఎనుమాముల వ్యవసాయ మార్కెట్ను సందర్శించనున్నారు. పత్తి రైతుల సమస్యలను అడిగి తెలుసుకోనున్నారు హరీష్ రావు. పత్తి కొనుగోలులో జాప్యంపై అధికారులను నిలదీయనున్నారు. ఇక హరీష్ రావు పర్యటనకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి చంద్రశేఖర్ అందిస్తారు. చంద్రశేఖర్.
కేంద్ర ప్రభుత్వం తీసుకున్న L one, L two, L three నిర్ణయంతో జిన్నింగ్ మిల్లుల యజమానులు అయితే తీవ్రంగా నష్టపోతున్నారని చెప్పేసి తెలంగాణ కాటన్ అసోసియేషన్ ఆధ్వర్యంలో L one, L two, L three విధానాన్ని రద్దు చేసేంత వరకు తెలంగాణలో ఉన్న అన్ని జిన్నింగ్ మిల్లులు మూసివేస్తాము. ఇప్పటికే తెలంగాణ వ్యాప్తంగా మూడు వందల ఇరవై రెండు నోటిఫైడ్ టీఎంసీ జిన్నింగ్ మిల్లులు మూతపడ్డాయని చెప్పేసి అయితే ఇటు తెలంగాణ కాటన్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఇటు పత్తి కొనుగోలును ఆపేశారు. ఇదే సిసిఐ తరఫున కొంటున్న పత్తి కొనుగోలు ఆపడంతో ఒక్కసారిగా మార్కెట్లోకి వస్తున్న పత్తిని ఎవరు కొనకపోవడంతో తీవ్రంగా రైతులు నష్టపోతున్నారు. ఇప్పటికే ప్రకృతి వైపర వైపరీత్యాలతో ఎదుర్కొని తీవ్రంగా నష్టపోయిన రైతు నష్టపోయిన పత్తి రైతులకు తీరా మార్కెట్లోకి తీసుకొచ్చిన పత్తిని కొను కొనుగోలుదారులు కొనకపోవడంతో జిన్నింగ్ మిల్లులు మూత ఉండటంతో ఆ పత్తి రైతులు తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పటికే ఆర్థిక ఇబ్బందుల్లో సతమతం అవుతున్న రై పత్తి రైతులకు పత్తి కొనుగోలు నిలిపివేయటం తీవ్రమైన భారంగా పడున్న నేపథ్యంలో ఇటు ఉమ్మడి రా మన వరంగల్ జిల్లా వ్యాప్తంగా కూడా ఆ పత్తి రైతులైతే తీవ్ర ఆందోళన చెందుతున్న పరిస్థితి. ఇటు భారతదేశంలోనే అతిపెద్ద వ్యవసాయ మార్కెట్ అయిన ఎనుమాముల మార్కెట్ లో పత్తి కొనుగోళ్లు బంద్ చేయటం, రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్న నేపథ్యంలో ఇటు మాజీ మంత్రి హరీష్ రావు పర్యటన ఇటు ఎనుమాముల మార్కెట్ కి ఇప్పుడు పది పదిన్నర ప్రాంతంలో సందర్శించే అవకాశం ఉంది. అక్కడ మంత్రి మన మాజీ మంత్రి హరీష్ రావు పర్యటన నేపథ్యంలో ఇటు బీఆర్ఎస్ నాయకత్వం మొత్తం కూడా అది ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా ఉన్న బీఆర్ఎస్ నాయకులంతా కూడా అక్కడ చేరుకున్నారు. ఇప్పుడు హరీష్ రావు మరికొద్ది సేపట్లో ఎనుమాముల మార్కెట్కు రానున్నారు. అక్కడ పత్తి కొనుగోలు ఆగిపోవడం వల్ల ఇబ్బందులు పడుతున్న రైతులతో మాట్లాడి ఆ రైతు కష్టాలు తెలుసుకొని అధికారుల దృష్టికి ఇటు ప్రభుత్వం తీసుకు తీసుకెళ్లే విధంగా అయితే మొత్తం ఆ బీఆర్ఎస్ పార్టీ ఏర్పాట్లు చేసింది. మరికొద్దిసేపట్లో హరీష్ రావు అక్కడికి హాజరై రైతులతో మాట్లాడడమే కాదు, అధికారులతో కూడా మాట్లాడి ఈ యొక్క సమస్యను పరిష్కరించే విధంగా ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకుని వచ్చే విధంగా అయితే కార్యాచరణ కొనసాగుతుంది. Anil.
Right Chandrasekhar, thank you.